అధికారికంగా నిర్ణయించింది. ఆ నిర్ణయం నుంచి మేము వెనక్కు పోలేదని వాళ్ళు చెప్తూ ఉన్నారు. ఏం తమాషాగా ఉందా, మీరు పని చేయకపోతే జీతాలు ఎందుకు ఇస్తారు, కావాలని దెబ్బతీస్తారా అని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు ప్రశ్నిస్తూ ఉన్నారు. ఆయన గతంలో ఇదంతా చేస్తే నేను కాపాడానని ఆయన చెప్తుంటే, నేను కాపాడాను మీరేమో ప్లేట్ మార్చారని జగన్మోహన్ రెడ్డి అంటున్నారు. ఈ తతంగాలన్నీ పవన్ కళ్యాణ్ ఒకప్పుడు ఏదో మాట్లాడారు, ఇప్పుడు ఏం మాట్లాడలేదు, అది జరుగుతుంది. ఇవన్నీ ఇలా ఉంటే అసలు ఉక్కు ఫ్యాక్టరీలో ఏం జరుగుతుంది? ఉక్కు ఫ్యాక్టరీ కన్వేయర్ బెల్ట్ అనేది చాలా దెబ్బతినిపోయింది. ఎందుకు దెబ్బతిన్నది? దీని మీద చాలా సందేహాలు ఉన్నాయి కార్మికులకు. ఒక పథకం ప్రకారం అక్కడ ఉత్పత్తిని కుంటుపరిచే, దెబ్బతీసే ప్రయత్నాలు జరుగుతున్నాయని వాళ్ళు భావిస్తున్నారు. ఈ పదకొండు నెలలు సక్సేనా ఉన్న కాలంలో ముడి సరుకు కొనుగోలుగానే అనేక బొగ్గు, మిల్లెట్స్ ఇట్లాంటివన్నీ తెప్పించడంలో కానీ, పిల్లెట్స్ I'm sorry, వీటి అన్నింటిలో చాలా చాలా అవకతవకలు జరిగాయి, చాలా నష్టం వచ్చింది. వీటి మీద దర్యాప్తు జరిపించాలి. ఎప్పుడు జరిపించాలి? ఆయన ఇంకొద్ది రోజుల్లో పదవీ విరమణ చేశాక ఇంకా దర్యాప్తు జరిపించేదేమి ఉండదు, ఎందుకంటే ఆయన బాధ్యతలో ఉంటారు కాబట్టి. కాబట్టి ఆయన పదవీ విరమణ చేసే లోపలే సిబిఐతో దర్యాప్తు జరపండి, అక్కడున్న పత్రాలన్నీ స్వాధీనం చేసుకోండి అని వాళ్ళు అడుగుతున్నారు. దీని మీద ఏం స్పందన లేదు. రెండోది, ప్రభుత్వం వారు, పాలక కూటమి వారు ఏమీ మాట్లాడడం లేదు, వైసీపీ వాళ్ళు కూడా ఏం మాట్లాడట్లేదు. కన్వేయర్ బెల్ట్ అయినా లేకపోతే ముడి సరుకు, చాలా ముతక రకం ముడి సరుకు తీసుకురావడం వల్ల నష్టం జరిగిందనే ఆరోపణలు ఉన్నాయి. కార్మికులను తగ్గించడం, జీతాల కోత, ఉత్పత్తి తగ్గిపోయి ఎప్పుడు లేనంత నష్టం వచ్చింది అని మరిన్ని ఇబ్బందులు పెట్టడం జరుగుతుంది. ఈ మధ్య బ్యాటరీ త్రీ త్రీ దగ్గర ఒక ఎలక్ట్రా ఈవీఎం వెహికల్, ఈవీఎం కాదు ఈవీ, ఆ